Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే అలేఖ్య జీవన బండారాన్ని బయటపెట్టి ఇక అలేఖ్యను శాశ్వతంగా ఇక ఆదిత్యకు దూరం చేసి తన ఇంటికి పంపించేసి జీవనకైతే దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతుంది ఈ రోజైతే జ్యోతి.
అలేఖ్య
మరి అది ఎలాగో తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలేఖ్య జీవన అయితే ఈరోజు ప్లాన్తో ఆనంది బెడ్రూమ్లో ఆనంది ఆదిత్యల ఫోటో తీసి అలేఖ్య ఆదిత్యల ఫోటో పెడతారు కదా, ఎలాగైనా ఈ ఫోటో ఆనంది చూస్తుంది, ఆదిత్యతో గొడవ పడుతుంది, ఇంట్లో నుంచి వెళ్ళిపోతుందని జీవన అలేఖ్య ప్లాన్తో ఆ ఫోటో మార్చేస్తారు కదా. కానీ ఆనంది ఆదిత్య అయితే ఇక ఆఫీస్కు వెళ్ళిపోతారు. సునంద అయితే అసలు ఆనంది ఆ ఫైల్ గురించి ఇక ఆలోచించిందా, ఆ ఫైల్ మీద సైన్ చేసిందా అని ఇక ప్రాజెక్టుకు సంబంధించిన ఫైల్ కోసం సునంద అయితే ఇలా ఆదిత్య బెడ్రూమ్లోకి వస్తుంది. ఇక వచ్చేసరికి సునంద ఆ ఫోటో అలేఖ్య ఇక ఆదిత్య కలిసి దిగిన ఫోటో వాళ్ళ బెడ్రూమ్లో చూస్తుంది. ఏంటి ఇక్కడ ఆనంది ఆదిత్య ఫోటో ఉండాలి కదా, ఈ ఫోటో ఇక్కడికి ఎలా వచ్చింది, ఎవరు మార్చారు, ఒకవేళ ఇది ఆనంది చూస్తే ఇంకేమైనా ఉందా, చాలా ప్రమాదం జరుగుతుంది అని ఇక వెంటనే ఇక సునంద అయితే ఇలా ఇక ఆదిత్య బెడ్రూమ్లో ఉన్న అలేఖ్య ఆదిత్య ఫోటో తీసి మళ్ళీ యథావిధిగా ఆనంది ఆదిత్యల ఫోటో సునంద పెడుతుంది. కానీ సునందకైతే ఇక ఇంట్లో ఎవరికో తెలిసిపోయింది అలేఖ్య ఆదిత్యల ప్రేమ గురించి. అంటే ఇక ఇప్పుడు ఈ ఫోటో ఎవరి దగ్గర ఎందుకుంటుంది, అలేఖ్య దగ్గరే ఉంటుంది. అంటే అలేఖ్యకు గతం గుర్తొచ్చింది, మమ్మల్ని కావాలని చెప్పి మోసం చేస్తుందా అని ఇక ఇలా అనుమానంతో వెంటనే ఇక ఫోటో తీసుకొని చాలా హడావిడిగా బయటకు వచ్చేస్తుంది సునంద అయితే. ఇక వీళ్ళైతే ఎప్పుడు ఆనంది ఆదిత్యలు ఆఫీస్ నుండి వస్తారు, ఎప్పుడు ఆనంది ఆ ఫోటోను చూసి ఇంట్లో గొడవపడి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుందని జీవన అలేఖ్య అయితే వెయిట్ చేస్తూ ఉంటారు. కానీ ఆ ఫోటో సునంద మార్చేసిందని వీళ్లకు తెలియదు కదా. ఇక సునంద అయితే శశికాంత్తో ఇలా అంటూ ఉంటుంది, ఇక ఈ ఫోటో ఖచ్చితంగా అలేఖ్య పెట్టుంటుంది, ఇక ఆదిత్య ఫోటో అలేఖ్య ఫోటో ఇంకా ఎవరి దగ్గర ఉంటుంది, ఉంటే ఆదిత్య దగ్గర లేకుంటే అలేఖ్య దగ్గర, కాబట్టి ఇక అలేఖ్య మనందరినీ మోసం చేస్తుంది, ఇక కావాలని చెప్పి ఆదిత్యను దక్కించుకోవడం కోసం ఈ ఇంట్లో చేరి గతం మర్చిపోయినట్టు మతిస్థిమితం లేనట్టు చాలా నటిస్తుంది అని ఇక సునందకైతే ఈరోజు అలేఖ్య గురించి మొత్తం కూడా అర్థమైపోతుంది. ఇక అలేఖ్య వెంట ఒక్కతే కాదు, తనతో పాటు జీవన కూడా ఉంది అనే విషయం కూడా సునందకు తెలిసిపోతుంది. ఇక ఇది ఇక ఇలా ఉండగా అక్కడ ఇక ఆదిత్య ఆనంది అయితే ఇక ఆఫీస్ నుండి ఇంటికి వస్తారు. ఇక తమ రూమ్లో ఆ ఫోటోను చూసి చాలా గొడవ పడుతున్నారని ఇక అనుకుంటారు. కానీ ఇక ఆ ఫోటో ఆదిత్య ఆనంది ఫోటో ఉంది కాబట్టి వాళ్ళైతే ఆ ఫోటోను పట్టించుకోకుండా ఆదిత్య ఆనంది చాలా జోకులు వేసుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు.
ఎప్పటిలాగానే
అప్పుడే ఇక దివ్యకు జీవనకైతే దిమ్మ తిరిగిపోతుంది. ఏంటి వీళ్ళిద్దరి మధ్య గొడవ మొదలవుతుందంటే ఇలా హ్యాపీగా నవ్వుకుంటున్నారేంటి అనిక వీళ్ళైతే ఇక ఇలా చాటుగా చూస్తూ ఉంటారు. అప్పుడే ఇక ఆనంది అయితే ఏంటి జీవన, ఏంటి అలా చూస్తున్నారు, లోనికి రండి అని ఇక ఇలా రమ్మని అంటూ ఉండగా ఇక వాళ్ళ రూమ్లో మళ్ళీ ఇక ఆనంది ఆదిత్యల ఫోటో ఎప్పటిలాగే ఉండడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ఏంటి మనం ఇలా మార్చిన ఫోటో మళ్ళీ తిరిగి ఎవరు మార్చారు అనిక మన గురించి ఎవరికో తెలిసిపోయింది, మన బండారం బయటపడింది అనిక అలేఖ్య అయితే చాలా టెన్షన్గా ఫీల్ అవుతుంది. అప్పుడే ఇక జీవన అయితే తెలిస్తే మంచిదే కదా, ఏదో ఒకరోజు తెలియాల్సిందే, ఇక ఎవరికో తెలిసింది వాళ్ళే నిజాలను బయట పెట్టొచ్చు కదా, కానీ పెట్టడం లేదు ఇక అని జీవన అంటూ ఉంటుంది. ఇక ఇంతలోనే ఇక సునంద అయితే ఎలాగైనా ఈ అలేఖ్యతో మాట్లాడాలి, అలేఖ్య ఎందుకు ఇంత మోసం చేస్తుంది, నా కొడుకు జీవితంతో ఇలా ఆడుకుంటుంది, కావాలని చెప్పి మనందరినీ మోసం చేసి ఇక తన దారిలోకి తెచ్చుకోవాలనుకుంటుంది ఆదిత్యను. కాబట్టి ఈరోజు ఇక అలేఖ్యను నిలదీసి ఇంట్లో నుంచి పంపించేస్తానని కోపంగా సునంద అయితే దివ్య నీతో కొంచెం మాట్లాడాలని చెప్పి పక్కకు తీసుకెళ్తుంది. ఇక తీసుకెళ్లిన తర్వాత నువ్వు దివ్యవు కాదు అలేఖ్యవని నీకు తెలుసు కదా, నీకు గతం గుర్తొచ్చింది కదా, నువ్వు ఆదిత్యను దక్కించుకోవడం కోసం మమ్మల్ని అందరినీ మోసం చేస్తున్నావు కదా, ముఖ్యంగా మీ అక్క ఆనంది జీవితాన్ని నాశనం చేస్తున్నావు, ఎందుకు ఇలా చేస్తున్నావు చెప్పు, నిజం చెప్పు, నీకు గతం గుర్తొచ్చింది కదా అని గట్టిగా నిలదీస్తూ ఉంటుంది సునంద అయితే ఈరోజు అలేఖ్యను. అప్పుడే ఇక అలేఖ్య అయితే లేదు నాకు అసలు అలేఖ్య ఎవరు అని ఇక మళ్ళీ అలాగే నటిస్తూ ఉంటుంది.
నాకు గతం గుర్తు రాలేదు,
ఇక అలేఖ్య అయితే ఇంతలోనే ఇక జీవన అయితే ఈ డైవర్ట్ చేయాలని చెప్పి ఇక ఇలా అంటూ ఉంటుంది, మీ అక్క ఆనంది నిన్ను రమ్మనంటుంది అని ఇక ఇలా అంటూ ఉండగా అవునా నేను ఇప్పుడే వెళ్తున్నాను అని ఇక సునంద కానుండి అలేఖ్య అయితే వెళ్ళిపోతుంది.
ఈ మ్యాటరు దివ్య
ఇక సునంద అయితే ఏంటి జీవన మధ్యలో ఇక నువ్వు ఇలా డిస్టర్బ్ చేస్తావు అని ఇక జీవన మీద అరుస్తూ ఉంటుంది సునంద అయితే. ఇక జీవనకు కావాల్సింది ఇక ఇప్పుడు అలేఖ్య అని ఇక గతం గుర్తొచ్చిందని సునందకు తెలియకూడదు కదా, అందుకే ఇలా అలేఖ్యనైతే సునంద కా నుండి పంపించేస్తుంది. కానీ సునంద అయితే ఎలాగైనా ఇక వీళ్ళిద్దరు కలిసి ఆనంది జీవితాన్ని నాశనం చేయాలనుకుంటున్నారు, కాబట్టి వీళ్ళ సంగతి చూడాల్సిందే, వెంటనే ఈ అలేఖ్యను తీసుకెళ్ళమని నేను పద్మమ్మ సింహాద్రి వాళ్లకు చెప్పాలి. ఇక వాళ్ళ కూతురు జీవితం ఇలా అయిపోతూ ఉంటే చెప్పలేదని తర్వాత వాళ్ళు నా మీద కోప్పడతారని చెప్పి వెంటనే ఈ విషయం పద్మమ్మకు చెప్పాలని ఇక సునంద అయితే పద్మమ్మకు కాల్ చేస్తుంది. ఇక నువ్వు వెంటనే ఇక నీ కూతురు దివ్యని ఇక నుండి తీసుకెళ్ళాలి, లేకుంటే చాలా ప్రమాదం జరగబోతుంది, తర్వాత మాత్రం నన్ను అనొద్దని చెప్పి సునంద అంటూ ఉంటుంది.
అప్పుడే ఇక పద్మమ్మ అయితే ఏంటమ్మా ఏం జరిగింది, నా కూతురు దివ్య మళ్ళీ ఏం చేసింది అని ఇక ఇలా అంటూ ఉండగా అవన్నీ విషయాలు తర్వాత, ముందుగా నేను చెప్పింది చేయండి, మర్యాదగా మీరు వచ్చి ఇక ఈ దివ్యని ఇక్కడ నుండి తీసుకెళ్ళండి అని ఇక ఫోన్ కట్ చేస్తుంది. ఇక పద్మమ్మ సింహాద్రి అయితే ఆలోచిస్తూ ఉంటారు. ఇక దివ్య వల్ల మన కూతురు జీవితం నాశనం అవుతుందని సునంద మేడం గారు అంటున్నారు. అసలు ఏం జరిగిందమ్మా అంటే చెప్పటం లేదు అనిక సునంద పద్మమ్మ చింతిస్తూ ఉంటారు. ఇంతలోనే ఇక జ్యోతి వస్తుంది. ఏంటి పద్మమ్మ అలా ఆలోచిస్తున్నావు, దేని గురించి అంతలా ఆలోచిస్తున్నారు అనిక జ్యోతి అంటూ ఉండగా, ఏం లేదు జ్యోతమ్మ, సునంద మేడం గారు అక్కడ దివ్య ఉండడం మంచిది కాదు, ఆనంద జీవితం దివ్య వల్లనే నాశనం అవుతుంది అనిక ఏదేదో మాట్లాడుతుంది. అసలు తనకి ఏమైందో అర్థం కావట్లేదు. కానీ ఇప్పుడు ఇక త్వరగా నువ్వు దివ్యను తీసుకెళ్ళమని నాకు కాల్ చేసింది అనిక ఇలా పద్మమ్మ అయితే జ్యోతితో చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక జ్యోతి అయితే సునంద గారు అంత టెన్షన్ పడుతూ తొందరగా తీసుకెళ్ళమంటుంది దివ్యనంటే అక్కడేదో జరిగింది, దివ్య వల్ల ఆనంద జీవితానికి ఏమో కాబోతుంది అనిక జ్యోతి అయితే వెంటనే సునందకు కాల్ చేస్తుంది. ఏంటి సునంద గారు, ఇక దివ్య వల్ల ఆనంద జీవితం నాశనం కావడం ఏంటి, అసలు ఏం జరిగింది అని ఇక జ్యోతి అయితే సునందకు కాల్ చేసి అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక సునంద అయితే జ్యోతి నీకో నిజం చెప్పాలి, ఇక ఆదిత్య ఆనందిని పెళ్లి చేసుకోకముందు ఒక అమ్మాయిని ప్రేమించాడు, అందుకే వాళ్ళు అగ్రిమెంట్ పెళ్లి చేసుకున్నారు. ఆ విషయం అందరికీ తెలిసిందే కదా. అసలు ఆ అమ్మాయి ఎవరో కాదు ఈ దివ్యనే. కానీ ఈ దివ్యకు గతం గుర్తొచ్చినా గుర్తు రాలేదని చెప్పి ఆదిత్య జీవితంలోకి మళ్ళీ రావాలనుకుంటుంది. కానీ ఆదిత్య మనసులో ఇప్పుడు ఈ అలేఖ్య లేదు, ఇక నీ కూతురు ఆనంది మాత్రమే ఉంది. ఎలాగైనా వీళ్ళు ఆనంది జీవితం నాశనం చేయడం కోసం జీవన ఇక అలేఖ్య ప్లాన్లతో ఇలా చేశారు. ఈరోజు ఆనంది బెడ్రూమ్లో ఉన్న ఫోటోను మార్చేశారు. అలేఖ్య ఆదిత్య దిగిన ఫోటో పెట్టి ఆనందికి నిజం తెలిసేలా చేసి ఆనందికి ఆదిత్యకు మధ్య దూరం పెంచి గొడవలు జరిగేలా చేస్తున్నారు. కాబట్టి వెంటనే ఇక నుండి అలేఖ్యను పద్మమ్మను తీసుకెళ్ళమని చెప్పాను. ఇక జరిగిన దాంట్లో మా తప్పుంటే మమ్మల్ని క్షమించండి, కానీ ఇప్పుడు అలేఖ్య ఇంట్లో ఉండడం మంచిది కాదు అనిక ఈ రోజైతే జరిగింది మొత్తం కూడా సునంద జ్యోతితో చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక జ్యోతి అయితే దివ్య ముందుగా ఇక్కడికి రాననంటుంది కదా, ఎలాగైనా దివ్యను ఇక అక్క నుండి బయటకు తీసుకురావాలి. ఏం చేయాలో నాకు బాగా తెలుసు. నాకు తెలిసిన నా ఫ్రెండ్ ఒక ఆవిడ ఉంది, ఆవిడ ఇలాంటి కేసులే మేనేజ్ చేస్తుంది. ఖచ్చితంగా ఆవిడను ఇక్కడికి రమ్మని చెప్పి తన పరిస్థితి ఎలా ఉందో మనం తెలుసుకోవాలి. నిజంగానే గతం గుర్తొచ్చిందా లేకుంటే ఇక గతం గుర్తు రాలేదనే విషయం ముందుగా మనం తెలుసుకోవాలి. ఇక అప్పుడు ఆ అలేఖ్య సంగతి నేను చూసుకుంటాను. ఇక ముందుగా మనం రేపు దివ్యను ఆ స్పెషలిస్టు దగ్గరికి తీసుకెళ్దాం అనిక ఇలా జ్యోతి అయితే అంటూ ఉంటుంది సునందతో. అప్పుడే ఇక సునంద కూడా thanks జ్యోతి, మంచి ఆలోచన, ఇక డాక్టర్లకు చూపిస్తే తన పరిస్థితి ఎలా ఉందనేది చెప్తారు కదా, అన్ని రిపోర్ట్లలో వస్తుంది కదా అన్ని టెస్టులు చేసి తన మానసిక పరిస్థితి ఎలా ఉందో మనకు తెలియజెప్పమని చెప్పాలి. ఇక నీ ఫ్రెండ్ అని చెప్తున్నావు కదా, నాకు చాలా హ్యాపీగా ఉంది. రేపే మనం అలేఖ్యను తీసుకొని ఆ డాక్టర్ అమ్మ దగ్గరికి వెళ్దాం అని ఇక ఇలా అంటూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఇక ఈ విషయం తెలుసుకున్న పద్మమ్మ, సింహాద్రి వాళ్ళు కూడా సరే అని చెప్పి అంటూ ఉంటారు. కానీ ఈ విషయం మనం డాక్టర్ అమ్మ దగ్గరికి ఇక ఇలా దివ్యను తీసుకెళ్తున్న విషయం దివ్యకు కానీ ఆ ఇంట్లో జీవనకు కానీ ఆనందికి కానీ ఎవ్వరికీ తెలియకూడదు. అక్కడికి వెళ్ళాక అన్ని టెస్టులు చేశాక ఆ రిపోర్ట్లు వచ్చాక అప్పుడు చెప్పాలి అని ఇక ఇలా అంటూ ఉంటుంది జ్యోతి అయితే సునందతో. అప్పుడే ఇక సునంద అయితే సరే జ్యోతి, ఇక నీకు నిజం చెప్పి నేను మంచి పని చేశాను. నా కొడుకు నా కోడలు జీవితానికి ఇక ఎలాంటి హాని కలగకుండా ఎలాగైనా నువ్వే కాపాడాలి జ్యోతి అని ఇక ఇలా అంటూ ఉంటుంది. అప్పుడే ఇక జ్యోతి అయితే నాకు ఆనంది అంటే ప్రాణం, ఆనంది కోసం నేను ఏదైనా చేస్తాను సునంద గారు. తను నా కన్న కూతురు కాకపోవచ్చు కానీ అంతకంటే ఎక్కువ ఇక తనను నా కన్న కూతురు కంటే ఎక్కువ చూసుకుంటున్నాను. నా కోసమే ఇక ఆనంది ఆదిత్యను పెళ్లి చేసుకుంది. అలాంటి ఆనంది జీవితం ఇలా అలేఖ్య వల్ల నాశనమైపోతూ ఉంటే ఎలా ఊరుకుంటాను? ఒక లాయర్గా ఒక అమ్మగా నేను చేసేవన్నీ చేస్తాను. ఖచ్చితంగా నా ఆనందికి న్యాయం జరిగేలా నేను చేస్తాను. ఆ అలేఖ్యకు జీవనకు బుద్ధి చెప్తాను. అలేఖ్యను ఇంట్లో నుంచి వెళ్ళిపోయేలా తన పుట్టింటికి పంపించే బాధ్యత నాదని చెప్పి ఇలా సునందాకైతే హామీ ఇస్తుంది జ్యోతి అయితే. ఇక జ్యోతి మాటలు విన్న సునంద అయితే ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక జ్యోతి లాంటి మంచి ఫ్రెండ్ నాకు దొరికినందుకు నేను చాలా అదృష్టవంతురాల్ని అని ఇక సునంద అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే దివ్యను తీసుకెళ్లడానికి ఇక జ్యోతి అయితే సునంద ఇంటికి వస్తుంది. అప్పుడే ఇక దివ్య అయితే జ్యోతిని చూసి ఏంటి నన్ను తీసుకెళ్లడానికి వచ్చిందా, ఇక నా వైపు అలా చూస్తుందేంటి అని ఇక జ్యోతి వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇక జ్యోతి అయితే అమ్మ దివ్య నువ్వు బయలుదేరమ్మా, ఇక నువ్వు హాస్పిటల్కి వెళ్ళాలి, నీకు చెకప్ ఉంది, ఆ చెకప్ అయిపోగానే మళ్ళీ నువ్వు ఇక్కడికే వద్దు కానీ పదమ్మా అని ఇక ఇలా అబద్ధం చెప్పి దివ్యనైతే తనతో పాటు ఇలా తీసుకొని వెళ్తూ ఉంటుంది జ్యోతి అయితే. ఇక జీవన కూడా ఏమీ అనలేకపోతుంది, ఎందుకంటే చెకప్ కాబట్టి ఖచ్చితంగా వెళ్ళాల్సిందే. ఇప్పుడు ఏం మాట్లాడినా మా అమ్మ నా చెంప పగలగొడుతుంది అని ఇక సైలెంట్ అయిపోతుంది జీవన అయితే. ఇక అలేఖ్య అయితే ఇలా జ్యోతితో పాటు హాస్పిటల్లోకి వెళ్తుంది. ఇక అక్కడికి హాస్పిటల్లోకి వెళ్ళేసరికి అక్కడ ఇక మొత్తం కూడా మెంటల్గా డిస్టర్బ్ అయిన వాళ్ళు ఇలా అందరూ కూడా గుంపులు గుంపులుగా ఉంటారు. ఏంటి నన్ను ఇక్కడికి తీసుకొచ్చారు, అందరూ నా చుట్టూ చేరుతున్నారు, నాకు మతి స్థిమితం లేదని నన్ను హేళన చేసి మాట్లాడుతున్నారు, అసలు ఈ హాస్పిటల్ ఏ హాస్పిటల్, ఎందుకు నన్ను ఇక్కడికి తీసుకొచ్చింది జ్యోతమ్మ అనిక షాక్ అయి చూస్తూ ఉంటుంది అలేఖ్యైతే. ఇక అలేఖ్యతో పాటు సునంద, శశికాంత్, ఆనంది ఇక అందరు కూడా హాస్పిటల్లోకి వస్తారు. ఇక ఇప్పుడు వీళ్ళు కావాలని చెప్పి నన్ను హాస్పిటల్లోకి తీసుకొచ్చారు. నాకు గతం గుర్తులేదని వీళ్ళందరికీ తెలుసు కాబట్టి నాకు గతం గుర్తొచ్చేలా చేయడం కోసం ఏం ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నారో ఏమో, నాకు అసలు ఏం జరుగుతుందో ఏమో అని ఇక చాలా భయంగా ఉంటుంది అలేఖ్యైతే. ఎలాగైనా నన్ను ఇక్కడే ఉంచాలని వీళ్ళందరూ నిర్ణయం తీసుకున్నారు. ఇక్కడైనా లేకుంటే పద్మమ్మ వాళ్ళ ఇంట్లో అయినా ఉంచాలి. ఇక ఇలా సునంద ఇంట్లో నేను ఉండకూడదని చెప్పి సునంద ఆంటీ వీళ్ళతో కలిసి ఏదో ప్లాన్ వేసింది అని ఇక ఇలా అలేఖ్యకైతే అర్థమైపోతుంది. ఇప్పుడు నన్ను నమ్మేది మా అక్క ఆనంది మాత్రమే అని ఇక ఆనంది అక్కతో ఎలాగైనా నేను అక్కడే ఉంటానని, ఇక నన్ను అక్కడికి తీసుకెళ్ళమని అక్కను ఎలాగైనా బ్రతిమాలుకోవాలి. అంటే నేను ఇప్పుడు ఏం చేయాలి? ఇక డాక్టర్ అమ్మ నన్ను చెకప్ చేయకముందే నేను ఏదో ఒక డ్రామా చేసి ఇంటికి వెళ్ళిపోవాలి, అక్కను నన్ను ఇంటికి తీసుకెళ్ళమని చెప్పాలి అని ఇక ఇలా తెలివిగా ఇక దివ్య అయితే తనకు మూర్ఛ వచ్చినట్టు ఇలా ఇక కింద పడి కొట్టుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే జ్యోతి అయితే ఆనంది నువ్వు ఒకసారి పక్కకు రా అని ఇక ఆనందితో ఇలా ఇక అలేఖ్య గురించి మాట్లాడడానికి పక్కకు తీసుకెళ్తుంది. కానీ ఇంతలోనే జ్యోతి మాట్లాడకముందే అలేఖ్యకు ఇలా జరుగుతుంది. ఇక ఇలా కింద పడిపోయింది, స్పృహ కోల్పోయింది, ఇలా ఇక మూర్ఛ వచ్చిందని అందరు కూడా ఏమైందమ్మా అని ఇక కంగారు పడుతూ ఉంటారు. ఇక జ్యోతి ఇక ఆనంది కూడా ఇలా అలేఖ్య దగ్గరికి వచ్చి ఏమైంది, ఏం జరిగింది అని చాలా కంగారు పడుతూ ఉంటుంది ఆనంది, జ్యోతి కూడా. ఇంతలోనే ఇక డాక్టర్ అమ్మ వస్తుంది. ఏంటండి ఏం జరిగింది అని ఇక అంటూ ఉండగా ఏమో ఉన్నట్టుండి ఒక్కసారిగా కింద పడిపోయింది డాక్టర్, మీరు చెకప్ చేయండి, నేను చెప్పాను కదా ఈ అమ్మాయి గురించి, ఈ అమ్మాయికి అన్ని చెకప్లు చేయండి, తనకు గతం గుర్తులేదని చెప్తుంది, కానీ మాకెందుకో తన మీద గతం గుర్తొస్తున్నట్టు గతం గుర్తొచ్చినట్టు మాకు అనిపిస్తుంది, కాబట్టి ఎన్ని డబ్బులు ఖర్చైనా సరే తన పరిస్థితి, తన మానసిక పరిస్థితి ఎలా ఉందో మాకు క్షుణ్ణంగా చెప్పాలి అని ఇక ఇలా డాక్టర్ అమ్మతో అంటూ ఉంటుంది జ్యోతి అయితే. అప్పుడే ఇక సరే జ్యోతి, ఇక నువ్వు ఒక లాయర్గా నువ్వు చాలా బాధపడుతున్నావు ఈ అమ్మాయి గురించి, ఇక నువ్వు నా ఫ్రెండు కదా, ఖచ్చితంగా ఆ అమ్మాయి మానసిక రుగ్మత ఎలా ఉందనేది నీకు తప్పనిసరిగా చెప్తాను సరేనా అని ఇక ఇలా అలేఖ్యనైతే లోనికి తీసుకెళ్తుంది డాక్టర్ అమ్మ అయితే. అప్పుడే ఇక ఇలా మూర్ఛ రాకపోయినా మూర్ఛ వచ్చిందని చెప్పి యాక్షన్ చేస్తుంది కదా, మళ్ళీ నాకు ఎలాంటి టాబ్లెట్స్ ఇస్తారో ఎలాంటి ఇంజెక్షన్ చెయ్యబోతారో అని ఇక తన నటన ముగిస్తుంది. ఏంటి డాక్టర్ నన్ను ఇక్కడికి తీసుకొచ్చారు, నాకు ఏమీ కాలేదు అని ఇక అంటూ ఉండగా నీకు ఏమీ కాలేదు, నువ్వంతా నటిస్తున్నావనే విషయం మాకు కూడా తెలుసు అని ఇక డాక్టర్ అమ్మ అయితే అంటూ ఉంటుంది అలేఖ్యతో. అప్పుడే ఇక అలేఖ్యైతే ఏంటి నేను నటిస్తున్నానా? నీకెలా తెలుసు నేను నటిస్తున్నానని? ఆ జ్యోతి చెప్పిందా? ఆ జ్యోతికి నువ్వు ఫ్రెండువా? నీకు కావలసినంత డబ్బిస్తాను, కానీ నేను చెప్పమన్నట్టు ఆ జ్యోతికి నువ్వు చెప్పు. నాకు గతం గుర్తులేదని చెప్పాలి. నాకు గతం గుర్తొచ్చింది, కానీ నేను ప్రేమించిన ఆదిత్యను దక్కించుకోవడం కోసం ఆ ఇంట్లో అడుగుపెట్టాను. తను నా సొంతం కావాలి కాబట్టి నేను గతం గుర్తు రానట్టు ఆ ఇంట్లో ఉండి ఆదిత్య మనసులో చోటు సంపాదించుకోవాలి. ఆదిత్య నా వైపుకు తిరిగేలా చేసుకోవాలి. నేను ఆదిత్య కలకాలం పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండాలి. ఆదిత్య జీవితంలో నుండి ఆనంది వెళ్ళిపోవాలి. నీకు ఎంత డబ్బు కావాలో చెప్పు, నేను ఇస్తాను, కానీ వాళ్లకు నాకు గతం గుర్తులేదని అబద్ధం నువ్వు చెప్పాలి అని ఇక లోపలికి వెళ్ళిన అలేఖ్యైతే డాక్టర్ అమ్మతో అంటూ ఉంటుంది. ఆ మాటలు విన్న డాక్టర్ అమ్మ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి నీ కంటికి నేను ఎలా కనపడుతున్నాను? లంచాలు తీసుకొని ఇలా ప్రాణాలతో చెలగాటమాడేలాగా కనిపిస్తున్నానా? ఒక అమ్మాయి జీవితం నీ వల్ల నాశనమైపోతుందని నా ఫ్రెండ్ జ్యోతి ఎంతో తప్పిస్తుంది. తన కోసమే నేను అక్క నుండి లండన్ నుండి ఇక్కడికి వచ్చాను. అలాంటప్పుడు నీ డబ్బులు తీసుకొని నేను నా ఫ్రెండ్కు అబద్ధం చెప్పాలా అని ఇక ఇలా అంటూ ఉంటుంది. అప్పుడే ఇక అలేఖ్యైతే ఏంటి ఇప్పుడు ఇక నేను చెప్పిన మాటలు కూడా వాళ్ళకు చెప్పేస్తుందా? నా నిజ స్వరూపం మొత్తం బయట పెట్టేస్తుందా ఈ డాక్టర్ అమ్మ అని ఇక షాక్లో ఉంటుంది అలేఖ్యైతే. ఇక నీకు ఎలాంటి టెస్టులు చెయ్యనవసరం లేదు, నీ మానసిక రుగ్మత నాకు అర్థమైపోయింది. నేను ఇక ఇలాంటి కేసులు కాకుండా సైకాలజిస్ట్ కూడా తెలుసుకుంటాను. కాబట్టి ఇక నువ్వు ఎలా ఆలోచిస్తున్నావో నాకు అర్థమైంది. పద, నీకు ట్రీట్మెంట్ అయిపోయిందని చెప్పి ఇలా ఇక రిపోర్ట్లన్నీ తనకు అన్ని టెస్టులు చేసినట్టు అవన్నీ కూడా ఇలా పేపర్స్ మీద తన గురించి మొత్తం రాసి ఆ పేపర్స్ తీసుకొని ఇక డాక్టర్ అమ్మ అయితే అలేఖ్యను తీసుకొని బయటకు వస్తుంది. ఇక ఆ పేపర్స్ ముందుగా ఇక సునందాకిస్తుంది. సునంద వాటిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే తనకు గతం గుర్తొచ్చి గుర్తురాలేనట్టు ఇలా ఆదిత్య కోసం ఆ ఇంట్లో అడుగు పెట్టిందన్నమాట. అనిక అవన్నీ విషయాలు కూడా తనతో అలేఖ్య మాట్లాడిన మాటలన్నీ కూడా ఆ పేపర్స్ మీద రాసేస్తుంది. తనకు ఎలాంటి రుగ్మత లేదు, తను బాగానే ఉంది, హెల్తీగానే ఉంది. కావాలనే ప్రేమ పేరుతో ఆ ఇంట్లో చేరి ఇక ఆస్తి కోసం ఆ అబ్బాయిని దక్కించుకోవడం కోసం ఇలా ఆనంది జీవితం నాశనం చేయడం కోసం పక్కా ప్లాన్తో ఉంది. తనతో పాటు ఎవరో ఉండే ఉంటారు, అందుకే తను అంత ధైర్యంగా ఉంది అనిక తన ఇక మనసులో ఉన్నది మొత్తం కూడా డాక్టర్ అమ్మ చెప్తూ ఉంటుంది జ్యోతికి, సునందకు, ఆనందికైతే. అది విన్న ఇక వాళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి ఇంత మోసం చేస్తుందా మనల్ని అలేఖ్య? ఇక ఇలాంటి మోసం చేస్తుందని నా కలలో కూడా నేను అనుకోలేదు అనిక ఈ రోజైతే ఆనంది అలేఖ్యను చీకొడుతూ ఉంటుంది. అప్పుడే ఇక జ్యోతి అయితే ముందుగా అలేఖ్యను ఒకసారి నువ్వు ఇక్కడికి రా అని పక్కకు తీసుకెళ్లి అలేఖ్య చెంప పగలగొట్టి, నీకు ఎంత ధైర్యమే, నీ ప్రాణాలను కాపాడిన ఆనంది జీవితాన్ని నాశనం చేయడానికి నీకు మనసెలా వచ్చిందే? అప్పుడు నువ్వు ఆదిత్యను ప్రేమించి ఉండొచ్చు, కానీ ఇక ఇప్పుడు పెళ్ళైందనే విషయం తెలిసి కూడా ఇక నువ్వు వాళ్ళిద్దరి మధ్యలో ఇలా చిచ్చులు పెట్టి నా అల్లుడు ఆదిత్యను నీ సొంతం చేసుకోవాలనుకుంటావా అని ఇక అలేఖ్య చెంప పగలగొట్టి జ్యోతి అయితే పదవే, ఇక మీ అమ్మా నాన్నలు ఎవరో అక్కడికి నిన్ను తీసుకెళ్ళి అప్పగించేస్తాము పద అని ఇక ఇలా అంటూ ఇక జ్యోతి అయితే అలేఖ్య చేతిని లాక్కొని ఇలా బయటకు వస్తూ ఉంటుంది. ఇక అలేఖ్యను చూసి అందరు కూడా చాలా మండిపడుతూ ఉంటారు. అందరినీ కూడా ఇంత మోసం చేసింది, గతం గుర్తు రాలేదని చెప్పి అనిక కోపంగా ఉంటారు. అప్పుడే ఇక అలేఖ్య అయితే తన నిజ స్వరూపం బయటపడిందని చెప్పి ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. తనతో పాటు ఇంకా జీవన కూడా ఉంటుంది కదా, ఇక తనతో ఇలా చేయిస్తుంది మొత్తం జీవన అనే విషయం కూడా జ్యోతికి సునందకు అర్థమైపోతుంది. జ్యోతి అయితే ఇక జీవనను ఇలా అంటూ ఉంటుంది, ఏంటి జీవన, ఇక నువ్వు చేసిన తప్పులు చాలదన్నట్టు ఈ అలేఖ్యతో చేతులు కలిపి ఇంకా ఆనందిని ఏడిపించాలని ఇలాంటి కుట్రలు కుతంత్రాలు చేస్తావా? అసలు నువ్వు మనిషివేనా? ఇక నీవు ఎన్నటికీ మారవా అనిక జీవనను కూడా చాలా తిడుతూ జీవన చెంప పగలగొట్టి జీవనను కూడా ఈరోజు జ్యోతి అయితే చీకొడుతూ ఉంటుంది. ముందుగా మనం తనను తన పుట్టింటి వాళ్లకు అప్పగించాలి అలేఖ్యను. అలేఖ్యను ఇక మన కళ్ళ ముందు ఉంచకూడదు. ఇక ఈ అలేఖ్య చాలా ప్రమాదం అని చెప్పి జ్యోతి అయితే వెంటనే పోలీసులకు కాల్ చేసి ఇక ఇలా అలేఖ్య బ్యాగ్ సర్దుకోమని చెప్పి అలేఖ్యను పోలీసులతో పాటు తన అమ్మా నాన్నలు తన పుట్టింటి వాళ్ళు ఎక్కడున్నారో తను అడ్రస్ చెప్తుంది. మీరు జాగ్రత్తగా తీసుకెళ్ళి ఆ అమ్మాయిని తన అమ్మా నాన్నలకు అప్పగించి రండి అనిక జ్యోతి అయితే ఈరోజు అలేఖ్యను తన బ్యాగ్ సర్దుకోమని పోలీసులతో ఇక అలేఖ్యనైతే తన పుట్టింటిలోకి దింపేసి రండని చెప్పి పోలీసులను పంపించేస్తుంది. అలేఖ్యతో పాటు లాయర్ జ్యోతి అయితే ఈరోజు తన కూతురు ఆనంది జీవితాన్ని ఇలా జ్యోతమ్మ అయితే కాపాడుకోబోతుంది. తన వల్ల ఆదిత్యను పెళ్లి చేసుకుంది, తన జీవితం ఏమీ కాకూడదని చెప్పి సునంద మాటల ద్వారా ఇక అలేఖ్య గురించి నిజం తెలుసుకొని జ్యోతి అయితే ఈరోజు అలేఖ్యకు జీవనకు దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతుంది. ఇక జీవనకైతే సరైన విధంగా బుద్ధి చెప్పాలి. ఇక జీవనను సునంద చేతిలోకి వదిలేస్తుంది. నువ్వేం చేస్తావో తెలియదు, ఇక ఎలాగైనా జీవనను నువ్వే దారిలో పెట్టాలి. చూసావి కదా జీవన ఎలా ప్రవర్తిస్తుందో, జీవన మైండ్ సెట్ ఎలా ఉందో, ఖచ్చితంగా ఇక నువ్వే జీవనను మార్చాలి సునంద అని ఇక జ్యోతి అయితే ఈ రోజైతే జీవనను సునంద చేతిలో పెట్టి అలేఖ్యను శాశ్వతంగా ఇక తన పుట్టింటికి పంపించేయబోతుంది. ఇక జ్యోతి అయితే ఈరోజు చూద్దాం మరి ఇక తర్వాత ఏం జరగబోతుందనేది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.